ప్రముఖ పుణ్యక్షేత్రం అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి వారి తిరుకల్యాణోత్సవాలలో రెండో రోజు బుధవారం ఐదు వేల మందికి పైగా భక్తులు స్వామివారిని దర్శించుకున్నారని ఆర్డీఓ మాధవి తెలిపారు. సాయంత్రం నాలుగు గంటలకు గరుడ పుష్ప వాహనంపై గ్రామోత్సవం, సాయంత్రం ఏడు గంటలకు పుష్పక వాహనంపై గ్రామోత్సవం, ఊరేగింపు కార్యక్రమాలు అర్చకులు వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ ఘనంగా నిర్వహించామన్నారు. దేవదేవుడైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి తిరుకల్యాణోత్సవాలలో పది రోజులు జిల్లా కలెక్టర్ పర్యవేక్షణలో భక్తులు అన్ని వసతులు కల్పించడం జరిగిందని ఆమె తెలిపారు. ఈ నెల ఏడవ తేదీ శుక్రవారం రాత్రి కళ్యాణోత్సవాన్ని తిలకించేందుకు వీలుగా టికెట్లను ఆలయ ప్రాంగణంలో విక్రయించడం జరుగుతుందన్నారు.
గ్రామంలో ఈరోజు మన అంతర్వేది కళ్యాణ మహోత్సవంలో రెండవ రోజైన ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదున మొత్తం సుమారుగా ఐదు వేల మంది భక్తులు స్వామివారిని ఈరోజు దర్శించుకున్నారు. ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకి స్వామివారి గరుడ పుష్పక వాహనం మీద అంగరంగ వైభవంగా గ్రామోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో మనకి chairman and founder family member Shri Raja Kalidindi Rajagopal Raj Bahadur గారు, ఉత్సవ సేవా కమిటీ శ్రీ దేశాల బాలాజీ మరియు సభ్యులు, గ్రామ పెద్దలు మరియు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. భక్తులందరికీ స్వామివారి ఆలయం తరపున త్రాగునీరు, భోజనం సదుపాయం కల్పించడం జరిగింది. అదే కాకుండా ఈరోజు రాత్రి ఏడు గంటలకు ధూప సేవ అనంతరం స్వామివారిని పుష్ప వాహనంపై గ్రామోత్సవం జరపబడును. సో ఈ రోజు కార్యక్రమం ఇదండి. సో ఆరవ తారీఖు ఇదే విధంగా మళ్ళీ పుష్పక వాహనం మీద ఉంటుంది. అండ్ మనకి మెయిన్ వచ్చేసి ఏడో తారీఖు కళ్యాణం. ముందుగా చెప్పినట్టు ఏడో తారీఖున మీకు ఉదయం టెంపుల్ ప్రెమిసెస్లోనే కళ్యాణం టికెట్లు కూడా అంద సేల్లో ఉంటాయి. సో ఎవరైతే పబ్లిక్ కొనాలనుకుంటున్నారో ఆ టైంకి వచ్చి అవి తీసుకోవచ్చు. నమస్కారం.